Friends, welcome back to my channel. Today recipe జొన్న పిండి రాగి పిండితో సంగటండి. చేసే ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక గ్లాస్ జొన్న రవ్వకి మూడు గ్లాస్ వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయ్యే వాటర్లో జొన్న రవ్వని కలుపుకోవాలండి. ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. దాంట్లో కొంచెం రాగి పిండి యాడ్ చేసుకుంటాం. అది బాగా లంప్స్ లేకుండా ఉండలు కట్టకుండా బాగా గంటి బ్యాక్ సైడ్ నుంచి అట్లా కలుపుకుంటూ ఉండాలి. ఏదైనా లమ్స్ ఉన్నాయంటే కొంచెం సైడ్కి అలా అలా అంటే అది బాగా ఇదైపోతుంది. ఇప్పుడు బాగా ఉండ కట్టకుండా ఒక కంటిన్యూస్గా ఒక five to ten five to ten minutes కలుపుతూ ఉంటే జొన్న సంగటి బాగా ఉడకద్ది. ఉడికేది ఆరంభించిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే బాగా కుక్ అవుతుందండి. చాలా హెల్తీ రెసిపీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కంటిన్యూస్గా ఇలాగే ఫైవ్ టు టెన్ మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి. ఆ లమ్స్ అన్నీ ఇది చేసేసుకొని క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేస్తే జొన్న రవ్వ బాగా కుక్ అవుతుందండి. ఇంకా నుంచి మన ఛానల్లో థర్టీ డేస్ వరకు కంటిన్యూగా హెల్దీ లంచ్ రెసిపీస్ వస్తాయండి. ప్లీజ్ ఫాలో అవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. హెల్దీ రెసిపీస్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు సిమ్లో పెట్టేసి లిడ్ క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది వేరే స్టవ్ మీద షిఫ్ట్ చేసి ఆకుకూరకు చూసుకుందాం. ఇప్పుడు ఒక కట్ట అరకీర తీసుకొని బాగా వాష్ చేసి చిన్న చిన్నగా కట్ చేసుకొని కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో చిల్లి పచ్చిమిరపకాయలు నాలుగు, ఒక రెండు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక టమోటా, రెండు టమోటాలు వేసుకొని, ఒక ఆనియన్, కొంచెం చింతపండు, ఒక హాఫ్ మ్యాంగో వేసుకొని కుక్కర్ లిడ్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఇంగువ పౌడర్ వేసుకొని కుక్కర్ క్లోజ్ చేసుకొని పెట్టుకోవాలి. త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే ఆకుకూర రెడీ అయిపోతుందండి. ఆకుకూర పుల్లకూర అండి, ఇది చాలా బాగుంటుంది చంగట్లోకి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం జొన్న సంగటి పెట్టాం కదా, అది ఇంతలోకి బాయిల్ అయిందండి. బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు అది కొంచెం బాగా మిక్స్ చేసుకొని దాంట్లో మనం ఒక గ్లాస్ బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక గ్లాస్ రాగి పిండి యాడ్ చేసుకోవాలండి. చిన్న కప్, చిన్న టీ కప్తో చాలండి, ఎక్కువ రాగి పిండి పట్టదు దీనికి. జొన్న సంగటి కొంచెం గట్టిపడే దానికోసమేను. ఏమైనా లమ్స్ ఉంటాయని కొంచెం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఒక గ్లాస్, చిన్న స్మాల్ కాఫీ గ్లాస్ చాలు.
ఆ పిండి వేసేసి కొంచెం మనం మిక్స్ చేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి కుక్ అయితే రాగి పిండి చాలా బాగుంటుంది. ఫస్టే వేసిన వెంటనే కలిపేస్తే కొంచెం ఉండలు ఉండలుగా కడతా, అలా కాకుండా ఇలా క్లోజ్ చేసుకుని ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ అయిన తర్వాత ఆ తర్వాత తీసి మూత తీసి తర్వాత మనం గంట తీసుకొని బాగా కలుపుకుంటే రాగి పిండి బాగా ఉడికిపోయి ఉంటుందండి. లమ్స్ కూడా రాకుండా ఉంటుంది. చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ ఫుడ్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నుంచి మన ఛానల్లో ఈ ఫుడ్ కంటిన్యూగా వస్తాయి, హెల్దీ రెసిపీస్ వస్తాయి థర్టీ డేస్ వరకు. కంపల్సరీ మన ఛానల్ చూడండి. షుగర్ పేషెంట్కి, వెయిట్ లాస్కి, బీపీ పేషెంట్లకి చాలా హెల్దీ రెసిపీ హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాగా కలుపుకోవాలండి, లమ్స్ లేకుండా. రా ఉండలు కట్టవు ఇలా చేసుకుంటే. నాకు ఫస్ట్లో రాదు, ఇప్పుడు నాకు చాలా బాగా వస్తుంది రాగి సంగటి. నేను రైస్ యూజ్ చేయకుండా ఎక్కువ రా జొన్నలు, రాగులు, మిల్లెట్స్ ఇవి యూజ్ చేసుకుంటున్నాను. హెల్త్ కొంచెం బాగలేని దానివల్ల ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా డే బై ఎవ్రీ డే ఏదో ఒక కొత్త రెసిపీతో మేము ముందుకు వస్తాను. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి టేస్ట్ కోసం, లేదంటే నువ్వుల నూనె యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నేను కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఇది యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఆకుకూర పుల్లకూరకు బాయిల్ చేసుకున్నాం కుక్కర్లో. ఇప్పుడు దానికోసం పోపు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నాకు ఆయిల్ అయిపోయిందండి, అందుకని ఆయిల్ ప్యాకెట్ కట్ చేసుకొని పోసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఒక రెండు మూడు అప్పడాలు వేయించుకుంటున్నాను అదే బాండల్లో, మళ్ళీ ఇంకొక బాండలు పెట్టకుండా. ఫోర్ అప్పడాలు వేయించుకొని పక్కన పెట్టుకొని దాంట్లోనే పోపు వేసుకుంటానండి. ఈ అప్పడాలు నాకండి, నా కొడుకు ఆమ్లెట్ అండి. నాలుగు అప్పడాలు వేయించుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని అవి ఫ్రై అయ్యాక తెల్లగడ్డ, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని పోపు వేయించుకోవాలి. ఏంట్రా నీది? పోపు వేయించుకోవాలండి. వీడు ఒకడు వస్తాడండి మధ్య మధ్యలో మా ఇంట్లో, ఒకడు ఉన్నాడు నాకు, ఒక ఇంకా ఒక వన్ వీక్ ఉంటాడు ఇంట్లో. పోపు వేగిన తర్వాత మనం కుక్కర్ విజిల్ పెట్టుకున్నాం కదా ఆకుకూర పుల్లకూరని, అది కుక్కర్ విజిల్ తీసేసి అది ఎనుపుకోవాలి. అది మెత్తగా ఎనుపుకోవాలండి. మెత్తగా ఎనుపుకున్న తర్వాత అలాగా పోపు వేగుతూ ఉంటుంది.
పోపు వేగిందండి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా వేపుకోవాలి. బాగా ఉడికిందండి ఇది. మరి మెత్తగా ఉడికినా బాగుండదండి, కొంచెం కొంచెం మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. నేను ఫస్ట్ ఉప్పు వేయలేదు, ఇప్పుడు వేస్తాము. ఉప్పు వేసుకొని బాగా ఎనుపుకొని ఆ పోపుని దీంట్లో పోసుకోవాలండి. ఇప్పుడు ఆకుకూర పుల్లకూర రెడీ అండి. ఆకుకూర పుల్లకూర విత్ జొన్న పిండి, జొన్న రవ్వ రాగి సంగటి చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. మా ఇంట్లో నా కొడుకు నా కూతురు అస్సలు సంగట్లు తినరండి. ఇప్పుడు ఈ మధ్య వన్ వీక్ నుంచి సంగట్లు తింటున్నారు బాగా. మా ఇంట్లో ఇదే చేస్తున్నాం ఇప్పుడు, రైస్ వండట్లేదు. నా హెల్త్ కోసం మా ఇంట్లో అందరూ మారిపోయారండి కొంచెం ఫుడ్ విషయంలో. ఇంకటి నుంచి డైలీ మన ఛానల్లో హెల్దీ రెసిపీస్ వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. Please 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 like, share, subscribe friends. అంతే అండి, రెడీ. ఇప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నేను ఏ ఏ కర్రీలో ఫస్ట్ ఒకసారి వేసి నెక్స్ట్ ఏంటంటే కరెక్ట్గా సరిపోతాయి నాకు. కొంచెం ఉప్పు కారం తక్కువ. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం దీన్ని. చాలా బాగా వచ్చిందండి కర్రీ కూడా. ఆకుకూర తినని వాడు కూడా ఈరోజు మా ఇంట్లో నా కొడుకు ఆకుకూర తిన్నాడు. సంగటి తినండు, సంగటి తిన్నాడు వాడు. వాడికి మటుకు ఒక ఆమ్లెట్ వేసి సంగటి పెట్టానండి. నాకు మటుకు అప్పలాలు వేసుకొని ఆకుకూర వేసుకొని తిన్నాను. ఇప్పుడు ఉండ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని కొంచెం వాటర్ చేయికి కాలకుండా చేసుకొని ఒక బౌల్లో అది ఉండలాగా చేసుకొని సంగటి వేసుకోవాలండి. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో. చేసుకొని ఒక ఆమ్లెట్, రెండు అప్పడాలు, కర్రీ మా మా నా కొడుకు అండి ఇది. Please share, subscribe. Thanks for watching friends. My video support చేయండి ఫ్రెండ్స్. ఇంకా నుంచి.